కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఉప్పలపాడు సర్పంచ్ అడబాల రామాంజనేయులు తండ్రి మాజీ సర్పంచ్ జగంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ స్వర్గీయ అడబాల కుందరాజు మొదటి వర్ధంతి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథులుగా హాజరై కుందరాజు విగ్రహాన్ని ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్యదుర ఎస్వీఎస్ అప్పలరాజు అడబాల భాస్కర్రావు తోటా రవి తోటా గాంధీ కుంచే రాజా మారిశెట్టి భద్రం అడబాల రామాంజనేయులు కాందుల చిట్టిబాబు జనపరెడ్డి బాబు జాస్తి వసంత్ మారోతి శివగణేష్ ఎస్వి బాబు యర్రశెట్టి బాబ్జీ అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు Oke, okay. ada. Okay. Okay.

ఎందుకంటే మన ప్రాంతంలో ఒక ప్రత్యేక గుర్తింపు కలిగి అజాంత శత్రువుగా పోయే స్వభావం ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసేటటువంటి అదృష్టం నాకు కలిగింది ఎందుకంటే రాజకీయంగా మేము ఏ రకంగా కూడా ఎంతో కలిసి నాకు ఆయన సహకరించినటువంటి కార్యక్రమం లేదు నేను ఆయన సహకరించినటువంటి పరిస్థితి లేదు కానీ ఎప్పుడు కూడా విభేదించుకోలేదు ఎప్పుడైనా మాట్లాడితే మంచి సలహా ఇచ్చేవాడు అభిమానించేవాడు దాన్ని అభినందించేవాడు కానీ ఈరోజు ఈ వేదిక మీద తన రాజకీయంగా ఉపయోగించుకున్న వాడు కనపడకపోవడం అంటూ చాలా విచారకరం కూడా తెలవాలైన కాంగ్రెస్ పార్టీలో తన నాయకుడిగా తయారు చేసి తిప్పుడు తిప్పాడు అనేటువంటి ఒక మంచి అభిమానులతో వెనకాదు ఇవాళ గణేష్ చూసాం మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రతిష్ఠగా అర్థంగా చనిపోయిన తర్వాత తన గురి సహజంగా పదిహేను రోజులలో మంచి చట్టాలు మంచిగా చెప్పుకుంటాం కానీ ఇన్ని రోజులు ఒక సంవత్సరం గతించిన తర్వాత